నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మాది శ్రీ సాయి బాలాజీ పారామెడికల్ కాలేజీ, దర్శి అండ్ ఒంగోలు, ప్రకాశం డిస్టిక్. అయితే ఈరోజు మన కాలేజీలో ఉన్న కోర్సు గురించి అడగడానికి కొంతమంది వచ్చినారు. దాని గురించి ఆ, తెలిసిన వాళ్ళకు మరియు తెలియని వారికి కూడా ఈ కోర్సు డీటెయిల్స్ చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు అనుకుంటున్నాము. మా దగ్గర వచ్చి మెడికల్ సంబంధించిన కోర్సులు ఉన్నాయండి, పారామెడికల్ కోర్సులు. ఈ కోర్సులు పిల్లలు జాయిన్ కావాలంటే ఇంటర్మీడియట్ చదివిన పిల్లలు జాయిన్ కావచ్చు. అలానే నేను దాదాపు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ కోర్సులు రన్ చేస్తున్నాము దర్శిలో అండ్ ఒంగోలు ఈ సంవత్సరం కొత్తగా పెట్టాము. కానీ నా దగ్గర చదివిన చాలామంది పిల్లలు మెడికల్ సంబంధించిన వాళ్ళు, అంటే ఏఎన్ఎంస్ కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, లేకపోతే లాస్ట్ టైంలో వెటనరీ కోర్సులు కావచ్చు, చదివిన పిల్లలు చాలామంది కూడా ఆ, అంటే గవర్నమెంట్ జాబ్స్లో కానీ ప్రైవేట్ జాబ్స్లో కానీ చాలామంది జాబ్ చేస్తున్నారు. కానీ అందరికి గవర్నమెంట్ వస్తా ప్రైవేట్ వస్తా అంటే గవర్నమెంట్ వస్తాయి, ప్రైవేట్ వస్తాయి. కానీ మనం కష్టపడి చదువుకుంటేనే మనకు రిజల్ట్ ఉంటుంది. అలానే ప్రజెంట్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు అంటే డిఎంఎల్టీ కోర్సు. ఈ డిఎంఎల్టీ కోర్సు అనేది ఏంటంటే ఇటు ప్రైవేట్ సెక్టర్లోనూ గవర్నమెంట్ సెక్టర్లోనూ మన ఓనుగా పెట్టుకొని పిల్లలు భవిష్యత్తులో ఆ, ఒక మంచి జాబ్ హోల్డర్స్కి బయటికి రావచ్చు. అలానే ఈ ఏఎన్ఎంస్ అంటే ఇలా అలా చాలా కోర్సులు ఉన్నాయి. దాదాపు ఈ మెడికల్ సంబంధించిన కోర్సులో ఒక పదహారు నుంచి పద్దెనిమిది కోర్సులు దాకా ఉన్నాయి. కానీ వాటిల్లో ఎక్కువ మంది జాయిన్ అయ్యేది ఏంటంటే కొన్ని కోర్సులు మాత్రమే జాయిన్ అవుతారు. వాటిలోనే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. సపోజ్ ఎనస్థీసియా ఉంది, మంచి వాల్యుబుల్ కోర్సు. అలానే డయాలసిస్ ఉంది, వాల్యుబుల్ కోర్సు. అలానే అటువంటి కోర్సులు చాలా ఉన్నాయి. కానీ ఈ ఇంటర్మీడియట్ చదివిన పిల్లలు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఏ కోర్సులో జాయిన్ అయితే మనం లైఫ్లో సెటిల్ అవుతాం అనేది ఆలోచించుకోండి. అందరు ప్రతి వాళ్ళు డిగ్రీ అంటున్నారు, బీటెక్ అంటున్నారు, ఎంబీఏ అంటున్నారు, ఎంసీఏ అంటున్నారు. కానీ మంచిది, అన్ని కోర్సులు మంచిది, ఏ కోర్సు మంచిది కాదని మనం చెప్పకూడదు. కానీ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత తక్కువ వయసులోనే త్వరగా సెటిల్ కావాలి, పేరెంట్స్కి మనం బర్డెన్ కాకుండా ఉండాలి, మనం లైఫ్లో సెటిల్ కావాలంటే మాత్రం పారామెడికల్ కోర్సులు అయితే బాగుంటాయి అనేది నా అడ్వైజర్ అంతే. కానీ వాటిల్లో కూడా ఏంటంటే ఏదైనా మంచి మెరిట్ చూసుకొని మంచిగా చదువుకుంటే మాత్రం ఈ మెడికల్ డిపార్ట్మెంట్లో ఎర్లీగా సెటిల్ కావడానికి అవకాశం ఉందండి. అది అలాగనే లాస్ట్ టైంలో సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే వెటనరీ కోర్సులు ఉన్నాయి. వెటనరీ కోర్సులు జాబ్స్ లేవు ఇప్పుడు గతంలో. కానీ ఎందుకు అనుకోకుండా లాస్ట్ గవర్నమెంట్లో కొన్ని కోర్సులు కొత్తగా వేశారు, ప్లస్ కొన్ని కొన్ని సచివాలయాలు పెట్టారు. కానీ ఆ సచివాలయంలో కూడా చదివిన పిల్లలు, అంటే నా దగ్గర చదివిన పిల్లలు ఆ సచివాలయంలో కూడా చాలా మందికి వచ్చింది. అంటే నా దగ్గరని కాదు, ఏ కాలేజీలో జాయిన్ అయినా కానీ ఆ సచివాలయంలో కూడా జాబ్స్ వచ్చినాయి ఎక్కువ మందికి. కానీ ఆ విషయం ఏంటంటే గతంలో ఆ వాటి గురించి అవగాహన లేని పిల్లలకైతే మాత్రం తెలియదు అది. కానీ తర్వాత.